వీణవంక మండల కేంద్రంలో మండల కాంగ్రెస్ అధ్యక్షులు ఎక్కటి రఘుపాల్ రెడ్డి నలభై ఐదవ జన్మదిన వేడుకలు మండల కాంగ్రెస్ మాజీ అధ్యక్షులు ఎండి సాహిబ్ హుస్సేన్ ఆధ్వర్యంలో ఘనంగా కేక్ కట్ చేసి స్వీట్లు, పండ్లు పంపిణీ చేశారు. అనంతరం మండల కాంగ్రెస్ పార్టీ మాజీ అధ్యక్షులు ఎండి సాహిబ్ హుస్సేన్ మాట్లాడుతూ, ఒక సర్పంచ్ స్థాయి నుంచి మంచి నాయకుడిని, పేద, బడుగు, బలహీన వర్గాల సంక్షేమం కోసం కృషి చేసే దిట్టాని భావించి వారికి మండల కాంగ్రెస్ బాధ్యతలు అప్పగించడం జరిగింది. వీణవంక మండలంలో ఆరు గ్యారంటీల అమలు కోసం నిరంతరం శ్రమిస్తూ రైతులకు ఇచ్చిన రెండు లక్షల రుణమాఫీ ఒకే నెలలో చేసిన ఘనత ఆయనది. వారు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, ఆ భగవంతుడు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని వీణవంక మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో ధర్మకర్త జున్నుతల మధుకర్ రెడ్డి, మాజీ సర్పంచ్ కర్ర తిరుపతి రెడ్డి, మాసాడి చొక్కారావు, కంకణాల జగదీశ్వర్ రెడ్డి, వీరానందచారి, బొంగోని ప్రశాంత్, కట్కూరి ఉపేందర్ రెడ్డి, జున్నుతల మల్లారెడ్డి, జడల శ్రీకాంత్, గుంపుల గట్టయ్య, రాచపల్లి సంపత్, ఎల్కపల్లి తిరుపతి తదితరులు పాల్గొన్నారు.
Happy birthday to you.